రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను చేప పిల్లల స్కీమును ఎత్తివేసే కుట్ర జరుగుతున్నది. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మత్స్యకారుడు, ప్రతి మత్స్య మహిళ, ప్రతి మత్స్యకార సోదరుడు తీవ్రంగా ఖండించాలి. ఎందుకంటే మన కడుపు మీద కొట్టేటువంటి పరిస్థితి రాబోతున్నది. తెలంగాణలో మధ్య దళారీ విధానం వల్ల మొత్తం మత్స్యకారులందరూ కూడా దళారీల దోపిడీకి గురవుతున్నారు. దళారీ దోపిడీ విధానం పోవాలంటే ప్రతి మత్స్యకారుల సొసైటీకి ఖచ్చితంగా ఉచితంగా చేప పిల్లల సొసైటీ, ఉచితంగా చేప పిల్లలు పంపించాల్సిన, పంపిణీ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది దళారీ వ్యవస్థ పోవడానికి. అయితే చేప పిల్లల పంపిణీలో అనేక రకాల అవకతవకలు జరుగుతున్నాయి. దీన్ని, ఈ అవకతవకలను అరికట్టాలంటే మా సంఘం అనేక సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నది. ఏం కొట్లాడుతున్నది? చేప పిల్లలకు మళ్ళా దళారీ వ్యవస్థ పోవాలని దళారులకి దొంగకు తాళం చేతులు ఇచ్చినట్టు దళారుల చేతులే మళ్ళీ పంపిణీ చేయడం అనేది కరెక్ట్ కాదు. నిజంగా ఎక్కడ చేప పిల్లలు ఉన్నాయి, ఎంత చేప పిల్లలు ఉన్నాయి, ఎప్పుడు తెచ్చుకోవాలి, ఎట్లా తెచ్చుకోవాలి, ఏ సైజు తెచ్చుకోవాలి, ఏ రకం తెచ్చుకోవాలి, అన్నీ మా మత్స్యకారుల సోదరులకు అన్నీ తెలుసు. జగిత్యాల చేప పిల్లల కేంద్రాలు ఉన్నాయి, హన్మకొండల చేప పిల్లల కేంద్రాలు ఉన్నాయి, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ చేప పిల్లల కేంద్రాలు ఉన్నాయి. అవసరమైతే మా వాళ్ళు ఆకు ఆకువీడు, భీమవరం, కైకలూరు కూడా పోయి మా వాళ్ళే కొనుక్కొచ్చుకుంటారు, అక్కడి నుంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ సప్లై చేస్తారు. మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ప్రైవేట్ దళారులు కూడా అక్కడి నుంచే తెస్తున్నారు. వీళ్ళు తెచ్చేది పోసేది ఏంది? మా సొసైటీ అకౌంట్లలో డబ్బులు వేస్తే మేము వంద శాతం మత్స్యకారులకు వంద కోట్ల రూపాయలు చేప పిల్లలకు ఖర్చు పెడితే వంద కోట్లు మా వాళ్ళు తింటారు అకౌంట్లలో డబ్బులు వేస్తే. ఇక్కడ ఏం జరుగుతున్నది? ముప్పై కోట్లు కూడా చేప పిల్లల పేరుతోటి మా పేరు చెప్పి దళారులు తింటున్నారు, మా పేరు చెప్పి దొంగ అధికారులు తింటున్నారు, మా పేరు చెప్పి దొంగ రాజకీయ నాయకులు తింటున్నారు. ఈ పేరుతోటి ఇంట్లో ఎలకలు ఉన్నాయని చెప్పి ఇల్లు దగ్గర పెట్టుకునే పద్ధతిలో ఈ చేప పిల్లల స్కీమ్లో అవినీతి ఉందనే పేరుతోటి మా కడుపు కొట్టే విధంగా తెలంగాణ ఈ government, Congress government, Revanth Reddy government చేప పిల్లల స్కీమ్ను ఎత్తివేసే కుట్ర జరుగుతున్నది. ఇది అన్యాయం. దీన్ని ప్రతి మత్స్య కార్మికుడు, ఈ తెలంగాణలో ఉన్న సోదరులందరూ కూడా, సొసైటీ వాళ్ళందరూ కూడా తీవ్రంగా ఖండించాలి, ప్రభుత్వాన్ని నిరసించాలి. పెద్ద ఎత్తున మేము ఈ సమావేశంలో తీర్మానం చేసినాం. ఇప్పటికే ప్రతి మత్స్యకారుల సొసైటీ మంచిర్యాల జిల్లాల ఉన్నటువంటి రెండు వందల అరవై ఐదు సొసైటీలు ఉంటే ప్రతి సొసైటీ వాళ్ళు ముఖ్యమంత్రి గారికి రిజిస్టర్ తీర్మానం చేసి రిజిస్టర్ పోస్ట్ ద్వారా ముఖ్యమంత్రికి లేఖలు రాయాలి. మా సొసైటీలకు చేప పిల్లలకు బదులు సొసైటీ అకౌంట్లో నగదు జమ చేయాలి, ఖచ్చితంగా ఈ స్కీమ్ ఎత్తేస్తే మాత్రం మేము ఊరుకోము అనేటువంటి పద్ధతిలో మనం అదేవిధంగా మంచిర్యాల లోకల్లా మత్స్య కార్మికులకు ఒక భవనం లేదు. మగ మగవాళ్ళకు సొసైటీ ఉంది, ఆడవాళ్ళ సొసైటీ ఉంది, మార్కెట్ చేపలు అమ్ముకుంటూ ఉన్నారు. వాళ్ళందరికీ మీటింగులు పెట్టుకోవడానికి మత్స్యకారులకు లోకల్గా భవనం లేదు. కాబట్టి మేము అంటున్నాం, ఇక్కడ ఉన్నటువంటి చెరువు కాడ పక్కన ఎమ్మెల్యే మా మత్స్యకారుల స్థలం, మా చెరువు ఒడ్డును ఆక్రమించుకొని ఇల్లు కట్టుకున్నాడు. మా సంఘానికి భవనం కట్టుకున్నానికి మాత్రం ఆయన స్థలం ఇవ్వడానికి లేదు. వీళ్ళు నాయకులు ఎంత పెద్ద వందల ఎకరాల భూములు మలుపుకుంటున్నారు దొంగ రాజకీయ నాయకులు. మా మత్స్యకారులకు ఒక భవనం స్థలాన్ని కేటాయించాలి. ఇక్కడ ఉన్న మత్స్యశాఖ జిల్లా అధికారులనే కానీ జిల్లా కలెక్టర్ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. మంచిర్యాల టౌన్లో ఒక ఖచ్చితంగా ఒక ఎకరం స్థలం మాకు ఇచ్చి ఫంక్షన్ హాల్ కట్టుకునే విధంగా, మా మత్స్యకారులకు ఒక భవనం కట్టుకునే విధంగా స్థలం కేటాయించాలి. ఒక యాభై లక్షల రూపాయలు మాకు భవన నిర్మాణానికి మాకు నిధులు కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మంచిర్యాల అనేది ఒక చేప పిల్లల ఉత్పత్తి, ఇక్కడ చేప పిల్లలకు సంబంధించి చేపలకు సంబంధించింది కూడా ఒక పెద్ద ఎగుమతి కేంద్రం. ఇక్కడ మంచిర్యాల టౌన్లో పది ఎకరాల స్థలం కేటా కేటాయించి పది కోట్ల రూపాయలతో హోల్సేల్ చేపల మార్కెట్ కూడా ఇక్కడ నిర్మించి ఇక్కడ స్థానికంగా ఉన్న మత్స్యకారులందరికీ జీవనోపాధి కల్పించాలి. రాబోయే రోజుల్లో మా యువతకు మెరుగైన మోడరేషన్ పద్ధతిలో మోడరైజేషన్ పద్ధతిలో చేపల మార్కెట్ నిర్మించి ఆధునీకరణ పద్ధతిలో మా అందరికీ ఉపాధి అవకాశాలు పెంచే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి.